శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీరాముడు ఆచరించిన ఏకాదశి ఇది. మాఘమాసంలో వచ్చే బహుళ ఏకాదశి. దీనిని విజయ ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి ఇది. ఇది విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. ఈరోజు ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఈరోజు స్వామివారిని తప్ప మరే ఇతర ఆలోచనలు లేకుండా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సర్వ పాపాలు తొలగి సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శ్రీ మహాలక్ష్మితో పాటుగా విష్ణువు వారి ఇంట నిత్యం వెలసిల్లుతాడు. అయితే ఈ ఏకాదశి రోజున ఎవరైతే వారి ఇంట్లో ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ముగ్గును వేస్తారో వారికి లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో పాటుగా కోటి జన్మల పుణ్యం సిరి సంపదలు వస్తాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ముగ్గుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముగ్గు వెనుక చాలా రహస్యాలు ఉన్నాయి. భూత ప్రేత పిశాచాలను ఇంట్లోనికి రానివ్వకుండా ముగ్గు తరిమి కొడుతుంది. అయితే ఈ మాఘమాసంలో వచ్చే బహుళ ఏకాదశి నాడు ప్రధానంగా 3 చోట్ల ముగ్గు వేస్తే మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అంటున్నారు పండితులు. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా కలుగుతుంది. ముందుగా ఈ మాఘమాసంలో వచ్చే బహుళ ఏకాదశి రోజున గుమ్మం ముందు చక్కగా ఒక ముగ్గు వేసుకోవాలి. చాలామంది అపార్ట్మెంట్లో ఉంటూ ఉంటారు. అటువంటి వారు ప్లాట్ ముందు ఒక 2 గీతలు ఈ విజయ ఏకాదశి రోజున గీస్తే చాలు, ఎంతో పుణ్యం వస్తుంది. వాకిలి ఉన్నవారు శుభ్రంగా తుడుచుకొని కల్లాపు చల్లి బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఈ ఒక్కరోజైనా సరే బియ్యపు పిండితో ముగ్గులు వేస్తే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. రంగులు వేయవలసిన అవసరం ఏమీ లేదు. ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించి పుష్పాన్ని పెడితే చాలు. చక్కగా బియ్యపిండితో వేసుకుంటే చాలు. ఎందుకంటే మంచి వచ్చినా చెడు వచ్చినా ప్రధాన ద్వారం నుండే ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కనుక ప్రధాన ద్వారానికి ఎదురుగా ఈ ఏకాదశి రోజున ముగ్గు వేయాలి. అలాగే ఈ ఏకాదశి రోజు మర్చిపోకుండా ముగ్గు పెట్టవలసిన మరొక చోట పూజగది. అవునండి, పూజా మందిరంలో దేవుని ముందు చక్కగా బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గును వేసుకోవాలి. కానీ ఆ ముగ్గును తొక్కకూడదు. స్వామివారిని పూజించుకునేటప్పుడు ముగ్గుకు పక్కగా కూర్చొని పూజించుకోవాలి. ఈ ముగ్గును పవిత్రంగా తొక్కకుండా ఉంచుకోవాలి. మరుసటి రోజు ఈ ముగ్గును చేతితో తుడిచి వెయ్యాలి. ఇలా ఏకాదశి రోజున పూజా మందిరంలో ఈ విధంగా ముగ్గు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని పెద్దలు అంటున్నారు.
లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే ఆ శ్రీమన్నారాయణుడు కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి లక్ష్మీనారాయణులు ఇద్దరూ మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. చివరిగా వంటగదిలో ఏకాదశి నాడు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసి గ్యాస్ స్టవ్ కింద పద్మ ముగ్గును వేసి పసుపు కుంకుమలతో అలంకరించి దాని మీద కొంచెం కర్పూరం పొడిలాగా చేసి వెయ్యాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నా సరే ఉదయం లేవగానే కాఫీ టీ త్రాగుతారు కదా, అలా పొయ్యి వెలిగించే ముందు చక్కగా తుడుచుకొని చక్కగా ముగ్గు వేసి అగ్నిదేవునికి నమస్కరించుకుని వంట చేస్తే ఆ ఇంట్లో అస్సలు అనారోగ్య సమస్యలనేవే ఉండవు. ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. అయితే ఈ ఏకాదశి రోజు ఇలా మూడు చోట్ల ముగ్గు వేశారంటే ప్రతికూల శక్తులనేవి దరిచేరవు. మీ ఇంట్లో ఉన్న దరిద్రాలు, నెగిటివ్ శక్తి అంతా బయటికి పోతుంది. ఇంట్లో పాజిటివ్ శక్తి నెలకొని లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మరియు ఎంతో పుణ్యం లభించి లక్ష్మీనారాయణులు మిమ్మల్ని అనుగ్రహించి సిరి సంపదలను కలగజేస్తారు. కావున రేపు ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న నియమాలను పాటించి లక్ష్మీదేవిని మీ ఇంట్లో స్థిరంగా ఉంచుకొని మీ జీవితాంతం అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సిరి సంపదలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.